విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంను వైసీపీ కార్యాలయంగా మార్చేశారని మాజీ మంత్రి ayyanna patrudu ఆరోపించారు. గంజాయి రవాణాకు ఆంధ్ర విశ్వవిద్యాలయం అడ్డాగా మారిపోయిందని మండిపడ్డారు. గంజాయితో పట్టుబడిన ఏయూ ఉద్యోగులపై ఇప్పటివరకు పోలీసులు చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు వేయమని ఏయూ వీసీ ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలను బెదిరిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఆంధ్రా యూనివర్సిటీలో ఉన్నటువంటి నైట్ వాచ్మెన్లు కానీ ఇటువంటి వాళ్ళందరి దగ్గర కూడా గంజాయి ప్యాకెట్లు కూడా దొరికాయంటే అసలు ఆంధ్రా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ఎలా జరుగుతుందో క్లియర్గా అర్థమవుతుంది అందరికీ. ఎవరో మాట్లాడారు, ayyanna patrudu మాట్లాడారు, ఇంకోరు మాట్లాడారు, ఎవరో మాట్లాడారు కాదు. అడ్మినిస్ట్రేషన్ రోజు చూస్తున్నాం. ఏ పోలీసులు తెలియదా గంజాయి పట్టుకున్నట్టు? ఆ సందర్భంలో ఒకసారి నేను మాట్లాడితే నాకు బెదిరింపు కాల్స్, ఎవరు ఇక్కడ మాట్లాడడానికి ఆంధ్ర యూనివర్సిటీ గురించి? వైస్ ఛాన్సలర్ గారు ఒక బ్యాచ్ని తయారు చేసి నాకు ఫోన్లు, పొడిచేస్తాం, చంపేస్తాం, నరికేస్తాం అని. అసలు నువ్వెవడు వాడు నాకు చెప్పడానికి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ వైస్ ఛాన్సలర్ చేస్తున్నావు? మేము స్థానికులు. ఆంధ్ర యూనివర్సిటీ గురించి మాట్లాడే హక్కు మాకు లేకపోతే నీకెక్కడ ఇచ్చాడు? నీ చేతకాని అడ్మినిస్ట్రేషన్ వల్ల ఆంధ్ర యూనివర్సిటీ.